Hello everyone and welcome back to my channel. ఎప్పుడు ఏదో ఒక డిఐవై పెట్టేదాన్ని, ఈరోజు ఏం పెడుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అని డౌట్ ఖచ్చితంగా వస్తుంది. ఏం లేదు, మా వాడికి 1.5 year age ఉన్నప్పుడు నేను తులాభారం వేయిద్దామని వాడపల్లిలో వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకున్నా. సో అది అప్పటి నుంచి కుదరలేదు. ఎన్నిసార్లు వెళ్ళానో అప్పటి నుంచి అనుగ్రహం దొరకలేదు స్వామివారిది. నిన్న సండే దొరికింది, వెళ్ళాం. ఉన్న బలంగా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. లైక్ ఇంటి దగ్గర అరౌండ్ 8:30కి బయలుదేరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేటప్పటికి 1 అవర్ ఈజీగా పడుతుంది మాకు. సో 9:30 అలా అయ్యింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, యాక్చువల్గా మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు శనివారం మాత్రమే చాలా రష్గా ఉండేది. ఇప్పుడు సండే లేదు, మండే లేదు, ప్రతిరోజు చాలా రష్గా ఉంటుంది గుడి. అండ్ మేము సండే వెళ్ళాం. సండే ఎంత రష్గా ఉందంటే ఇసుకేస్తే రాలినంత మంది జనాలు అయిపోయారు. సాటర్డే లాగానే అనిపించింది నాకైతే అక్కడ. ఎందుకంటే లైక్ వారం 7 శనివారాలు అలా పెట్టుకుంటారు కదా, మొక్కు తీర్చుకున్న వాళ్ళు సండే వచ్చి పూజలు, కళ్యాణం ఇవన్నీ చేయించుకుంటారనమాట. అందుకని అంత రష్ అయిపోయింది. నేను మమ్మీ అభి వెళ్ళాము. మాకైతే కారులో అభిరామ్ తోటి మంచి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. వాడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి యాక్చువల్లీ, వాడు ఎగ్జామ్స్ గురించి చెప్తున్నాడు అనమాట. ఆపనే ఆపడు వాడు, ఎంతలా చెప్తాడు. నేను యాక్చువల్లీ సాటర్డే అంతా ఫాస్టింగ్ కదా, సండే మళ్ళీ నిన్న గుళ్ళోకి వెళ్ళాలని చెప్పి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పి పొద్దున్నుంచి కనీసం కాఫీ కూడా తాగకుండా ఖాళీ కడుపుతో వెళ్ళాను. అండ్ మోర్ ఓవర్ నేను కారులో ఎక్కువసేపు అస్సలు కూర్చోలేను, not more than 15 minutes అనమాట, అంతే. అండ్ ఫైనల్గా అరౌండ్ 1 అవర్ తర్వాత రీచ్ అయ్యి అండ్ తులాభారం వేయించాము. ప్రతి చోట ఉన్నట్టుగానే ముందర పే చేయాల్సిందే టికెట్కి, ఆ తర్వాత తులాభారం దగ్గరికి తీసుకెళ్ళాలి. నేను బియ్యం వేయిస్తాను దండం పెట్టుకున్నా. అండ్ ఈ తులాభారం పిల్లలకి ఎవరికైనా వేయిస్తారు, పెద్దవాళ్ళకు కూడా వేయిస్తారో వేయించరో నాకు తెలియదు, కానీ పిల్లలకి వేయిస్తారన్న విషయం నాకు తెలుసు. ఏదన్నా కోరికలు తీరడానికి, అనారోగ్యం ఏమన్నా ఉంటే పోవడానికి, ఇలా మన అలాంటి దానికి దండం పెట్టుకుని వేయిస్తారనమాట. నేను అభికి బియ్యం వేయిస్తాను దండం పెట్టుకున్నా. అండ్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వేయించాలనుకున్నది కనుక తక్కువైతే వస్తువు అక్కడ తీసుకోవచ్చు, బట్ ఖచ్చితంగా పే చేసేయండి. కొంతమంది ఫ్రీగా ఇస్తామంటారు, తీసుకోకూడదు, ఎందుకంటే రుణం అయిపోతుంది అని చెప్పి, ఫలితం ఉండదు అని చెప్పి. అండ్ తులాభారానికి బియ్యమే కాదు, పళ్ళు వేస్తారు, వెజిటబుల్స్ వేస్తారు, ఇంకా కాసులు అంటే నాణేలు ఉంటాయి కదా, చిల్లర పైసలు కూడా వేస్తారనమాట. ఆ బరువు మన బరువుకి తగ్గట్టుగా. బట్ వేసే ముందర ఆ వెయిట్కి చుట్టూరా ప్రదక్షిణాలు చేయాలి కూర్చునే వాళ్ళు. అండ్ మనం ఏది వేస్తామో దాని మీద ఖచ్చితంగా తులసి దళం పెట్టాక తూయించాలన్నమాట. అలా అవి కూడా సేమ్ అలానే చేసాం. యాక్చువల్లీ మేము అనుకోకుండా ఉన్న బలంగా బయలుదేరాం, లేకపోతే అవి కూడా పంచి కట్టి తీసుకెళ్దాం అనుకున్నాను. బట్ అప్పటికప్పుడు అనుకుని బయలుదేరాం. యూజువల్గా సండేస్ నాకు అసలు బయటికి వెళ్ళే ఓపిక ఉండదు. బట్ నేను ఇంకా అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకుని వెళ్ళిపోయాం. అయితే దీనికి మీకు తెలుసా, మనందరికీ తెలుసు కదా తులాభారానికి ఒక కథ ఉంది కృష్ణుడిది అని చెప్పి. అది కాకుండా శిబి చక్రవర్తి కథ ఒకటి ఉంది, చెప్తా వినండి. ఒకరోజు ఇంద్రుడు శిబి చక్రవర్తిని పరీక్షిద్దామని చెప్పి అగ్నిదేవుడితో కలిసి తను ఒక డేగ రూపంలో అగ్నిదేవుడు పావురం రూపంలోనూ మారుతారు. డేగ రూపంలో ఇంద్రుడు ఏం చేస్తాడంటే పావురం రూపంలో అగ్నిదేవుని తరుముతూ ఉంటాడు. ఆ పావురం శిబి చక్రవర్తి దగ్గరకు వచ్చి శరణు వేడుతుంది. శిబి చక్రవర్తి పావురానికి అభయం ఇస్తాడు. డేగ శిబి చక్రవర్తిని చూసి, రాజా ఇది నాకు ఆహారం, దీన్ని నాకు ఇవ్వండి, ఈ ఆహారం లేకుంటే నేను బ్రతకలేను అని అడుగుతుంది. శిబి చక్రవర్తి, ఈ పావురం నన్ను శరణుజొచ్చింది, అభయం ఇచ్చిన వారిని విడిచిపెట్టడం ధర్మం కాదు, నీవు వేరే ఆహారం చూసుకో అంటాడు. డేగ శిబితో, రాజా ఇది నాకు దేవుడిచ్చిన ఆహారం, దీనికి సమానమైన ఆహారం నాకు ఇచ్చి దీనిని నువ్వు తీసుకో అని చెప్తుంది. అందుకు అంగీకరించిన శిబి చక్రవర్తి ఒక కత్తి తీసుకుని తన దేహాన్ని కోసి మాంసం తీసి త్రాసులో వేస్తాడు. ఎంత మాంసం వేసినా పావురం ఎత్తు తూగకపోవడంతో చూసి ఆశ్చర్యపడిన శిబి చక్రవర్తి తనకు తానే త్రాసులో కూర్చుని తూకం వేసుకుంటాడు. తన మాంసం మొత్తం సరిపోతుంది తూకానికి. అప్పుడు తన ఆత్మార్పణం చేసుకుంటాడు. అతని త్యాగానికి ఇంద్రుడు అగ్నిదేవుడు మెచ్చి నిజ రూపాలు ధరించి, రాజా నీ త్యాగానికి సంతోషించాము, నీ కీర్తి అజరామరమై చిరకాలం వర్ధిల్లుతుంది అంటారు. ఇది ఒక చిన్న శిబి చక్రవర్తి తులాభారం కథ అనమాట. మనకి శ్రీకృష్ణుడి తులాభారం కథ తెలుసు కదా, అలాగ ప్రతి కథకి ప్రతి పనికి చిన్న చిన్న కథలు ఉంటాయి పురాణాల్లో. అలాంటిది శిబి చక్రవర్తి కథ. ఇది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. నేను తులాభారం వేయించడానికి వెళ్ళే ముందర ఈ కథ తెలుసుకున్నాను. అది మీకు కూడా చెప్తే బాగుంటుంది కదా అనిపించింది. అందుకని చెప్పి ఇదే వీడియోలో చదవాలి అనుకున్నాం. మొత్తం ఇదంతా తులాభారం దర్శనం అంతా పూర్తయ్యేటప్పటికి మాకు 11:30 అయ్యింది. అయిన తర్వాత 11:30కి రిటర్న్ అయ్యాం. వెళ్ళేటప్పుడు చిన్న చిన్న పనులు అంటే వెళ్ళే దారిలో రావులపాలెం దగ్గర అక్కడ ఇవన్నీ తీసుకున్నాం. వాటర్ మెలన్స్ అవి సమ్మర్ కదా, మనకు అవి లేకపోతే అస్సలు కుదరదు. ఊరికే అసలు జనాలు ఎలా ఉన్నారో చూపిద్దామని చిన్న క్లిప్పింగ్ బయట వైపు కూడా తీసాను అనమాట. అండ్ కాళ్ళు అయితే సరసర సరసర కాలిపోయాయి. 11:30కే నాకైతే మిడ్ సమ్మర్ చూసినట్టుగా అనిపించింది, అంత వేడైంది. లిటరలీ లైక్ నాకు ముందు రోజు శనివారం అంతా ఉపవాసం ఉండడం వల్ల నాకు ఇంకా విపరీతంగా కడుపులో తిప్పేసింది అనమాట. కారులో కూర్చోలేకపోయాను. తమ్ముడు ఫెబెలి నుంచి కొన్ని చాక్లెట్స్ తెచ్చాడు. బాక్స్ వచ్చి 1150 రూపీస్. ప్రైజ్కి తగ్గట్టుగానే టేస్ట్ కూడా ఉంది. ఊరికే కొంచెం ఓపెన్ చేసి చూపిద్దాం అనిపించింది. బట్ మార్నింగ్ ఫ్రీజర్లో పెట్టినప్పుడు అసలు చాక్లెట్ కార్వింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కానీ సాయంత్రం మీకు అన్బాక్స్ చేసేటప్పుడు మొత్తం మెల్ట్ అయిపోయింది. I'm so sorry. Next time మళ్ళీ ఫెబెలి నుంచి ఎక్స్పెన్సివ్ చాక్లెట్స్, చాలా ఎక్స్పెన్సివ్, దానికి తగ్గట్టుగానే టేస్ట్ కూడా ఉంది. అండ్ నోట్లో పెట్టుకునేటప్పటికి భలే అసలు మెల్ట్ అయిపోయింది. అండ్ ఇవన్నీ ఇవి చిన్నగా ఒక 3 ఫొటోస్ అటాచ్ చేశాను నిన్నటి వ్లాగ్లోంచి. అండ్ వ్లాగ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching and bye.